రుద్రాణి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, అబ్బా ఈరోజు చాలా ఆకలిగా ఉంది, ఎలాగైనా సరే ఎవరి కోసం ఆలోచించకుండా నేను తినేయాలి అని చెప్పేసి అయితే అక్కడ కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి స్వప్న, అప్పు వాళ్ళు వస్తూ ఉంటారు. ఈరోజు ఏం కర్రీస్ వండారో ఏంటో, నాకైతే బాగా గుమగుమలు వస్తున్నాయి అని చెప్పేసి అయితే ఆ స్వప్న అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాకేమీ రావటం లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఏ కర్రీస్ చేశారో ఒక్కసారి చూద్దామని చెప్పేసి అయితే ఆ మూత తీసి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఫిష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి వంటకుండానే ఇక్కడ ఇలా పెట్టేశారు ఈ ఫిష్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం చాలా భయపడిపోతూ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం ఏంటత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఏ వంట చేయకుండా ఇక్కడ ఇలా ఫిష్ పెట్టేశారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం అలా ఎలా చేస్తారు, ఈరోజు పులుసు పెట్టింది కదా, చాలా మంచి మంచి గుమగుమలు కూడా వస్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం చాలా కోపంగా, వస్తే పిచ్చిదానా చూడే ఇటువైపుగా అక్కడ ఏముందో, అక్కడ వండకుండానే ఆ ఫిష్ అలా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం అలా ఎలా కుదురుతుందండి, చూడండి ఇదిగోండి పులుసు కూడా పెట్టింది కదా, చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది, ఈ రోజు నేనైతే చక్క చక్క తినేస్తాను అని చెప్పేసి అయితే అప్పు అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అదేంటి వీళ్ళకి పులుసులా కనబడుతుంది, నాకేమో ఏమీ వండని ఫిష్లా కనబడుతుంది, నేను అయోమయంలో ఉన్నానా వీళ్ళు అయోమయంలో ఉన్నారా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం ఏంటండి అలా ఆలోచిస్తూ ఉండిపోయారు, తినండి కూర్చొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాకేమీ ఆకలిగా లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.